Welcome to Shilpa Talks. మన ఖమ్మంలో ఇంత మంచి దేవాలయం ఉందని నాకు ఈరోజే తెలిసింది. సో ఇది మాత్రం రఘునాథపాలెం బల్లెపల్లికి మధ్యలో ఉన్న రోడ్డు మీదే కనిపిస్తూ ఉంటుంది. సో ఈ దేవాలయంలో గాయత్రి అమ్మవారు, అంతేకాకుండా గర్భరక్షాంబిక అమ్మవారి దేవాలయం అయితే చాలా ప్రసిద్ధి. గర్భరక్షాంబిక అమ్మవారి దేవాలయంలో సంతానం లేని వాళ్ళు వేడుకుంటే అమ్మవారు తప్పకుండా సంతానం అందిస్తుందని ఇక్కడ అందరి నమ్మకమట. సో అమ్మవారి అవతారాలైతే నాకు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా ఉంది అమ్మవారు. అంతేకాకుండా ఇక్కడ శ్రీపీఠం కూడా చాలా ప్రసిద్ధి. శ్రీపీఠంలో ప్రతి నిత్యం అమ్మవారి లలిత సహస్రనామాలతో పాటు కుంకుమార్చన నిర్వహిస్తారు. మన ఖమ్మంలో ఇంత పెద్ద శ్రీపీఠం ఏ ఆలయంలో లేదట. ఇక్కడ మన నక్షత్రాల ప్రకారం మనం ఏ నక్షత్ర దోషం ఉన్నా ఇక్కడికి వచ్చి దీపారాధన చేసుకుని అమ్మవారిని మొక్కుకుంటే ఆ నక్షత్ర దోషం తొలగిపోతుంది అని చెప్పారు. సో ఈరోజైతే ఎంతో ఘనంగా హోమం అయితే నిర్వహించడం జరిగింది. హోమంతో పాటు లలిత సహస్రనామం కూడా జరిపారనమాట. ఎంతో అద్భుతంగా ఈరోజు పూజ జరిగింది. ఈరోజు నా అదృష్టం నేను ఇక్కడికి వెళ్ళడం, అమ్మవారిని దర్శించుకోవడం అయితే నాకు చాలా మంచిగా అనుభూతినిచ్చింది. సో ఖమ్మంలో ఉన్న ప్రజలందరైతే అస్సలు మిస్ అవ్వకుండా ఈ దేవాలయాన్ని సందర్శించండి.